రైట్, రవిచంద్ర రెడ్డి గారు, మనం చూసాం మరి కాసేపట్లో మీ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడబోతున్నారు. ఆల్రెడీ మీరు సిద్ధం సభలు నిర్వహించారు, మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ చూసాం. కానీ ఈరోజు ఒక ఎత్తు, ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత అటు ప్రతిపక్ష నేత కానీ అలాగే ముఖ్యమంత్రి కానీ సంసిద్ధంగా ఒక టూర్ మ్యాప్ ఫిక్స్ చేసుకుని వెళ్తున్న ఎన్నికల టార్గెట్గా వెళ్ళిపోతున్న సభలు, బస్సు యాత్రలు ఇవి. అలాగే chandrababu నాయుడు కామెంట్స్ కూడా చూశారు. ప్రధానంగా ఎన్డీఏ సంబంధించి ఎందుకు కలవాల్సి వచ్చింది, కేవలం పొత్తులు రాష్ట్రం కోసమే, రాష్ట్ర భవిష్యత్తు కోసమే కలిసాం, ఇక్కడ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు అంటూ ఆయన ఒక కామెంట్ చేశారు. దానిపై మీ స్పందన ఏంటి సార్?
సార్ నమస్కారం సతీష్ గారు.
నమస్తే రవిచంద్ర రెడ్డి గారు.
మీకు, దీపక్ రెడ్డి గారికి, సుహాసిని ఆనంద్ గారికి, 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం. రైట్ now ఇడుపులపాయలో కార్యక్రమం మొదలైనప్పుడు అక్కడే ఉన్నా, అక్కడి నుంచి ట్రావెల్ అవుతున్న దారి పొడుగున జనం యొక్క కోలాహలం, ఆనందోత్సవాల మధ్య ఏదైతే కేరింతలు కొడుతూ ఆయన కోసం వెయిట్ చేస్తూ దారి పొడుగున పూలు చల్లుతూ ఏదైతే రిసీవ్ చేసుకుంటున్నారో 4 గంటలకే కరెక్ట్ గా ప్రోగ్రామ్ ఏదైతే ప్రొద్దుటూరులో జరగాల్సి ఉందో దానికి బదులు దాదాపు 6 గంటల 40 నిమిషాల పైనే జరిగే కార్యక్రమంగా కనపడుతుంది. ఇప్పుడు వరకు ఉన్న సమాచారం ప్రకారం. ఇంకా వెనుకున్నారు, మేము ముందుగానే చేరుకున్నాం, వేదిక దగ్గర చూసాం. భారీగా జనం హాజరై వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా సీఎం గారు ప్రజల్లో ఎంత పాపులారిటీ సంపాదించుకున్నారనే దానికి ఈ సభలు సమావేశాలు రాబోయే రోజుల్లో అద్దం పడతాయి. మీరు ఆ విజువల్స్ అన్ని చూస్తే మీకే అర్థమవుతుంది. కేవలం నినాదాల కోసం విధానాలు లేకుండా chandrababu నాయుడు గారు విజనరీ విజనరీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏదైతే మోసం చేశారో, ఏమార్చారో, తన 14 ఏళ్ల సుదీర్ఘ పాలనలో ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇది చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పే దిక్కుమొక్కు లేక కేవలం వైఎస్ఆర్సీపీని విమర్శించడానికి ఆయన గాని, ఆయన అనుయాయుడిగా కొనసాగుతున్న తోక పార్టీ అయిన జనసేన గాని ఎందుకు పొత్తు పెట్టుకుందో ఎవరికి తెలియదు. దేశంలో 400 సీట్లు వస్తాయంటారు, కానీ ఆంధ్రప్రదేశ్ లో మాత్రం బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బాబు జోబిలో పార్టీని పురంధేశ్వరి గారు డిసైడ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తీరు ఏదైతే ఉందో, బీజేపీ విధి విధానాలని పూర్తిగా వదిలేసి దేశం మొత్తం పరిపాలించిన ఆంధ్రాలో చేతకాలేదని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు విధానపరమైన నిర్ణయం తీసుకొని తెలుగుదేశం భుజాల మీద ఎక్కున్నారు. కానీ తెలుగుదేశంకున్న చెడ్డ పేరు కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత అయిన chandrababu నాయుడు గారు ముస్లిమ్స్ ని ఉద్దేశించి కానీ అనేక సభల్లో సాక్షాత్ మోడీ గారిని ఉగ్రవాదాన్ని సంబోధించి, మరీ ముఖ్యంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో మోడీ గారిని దూషించి, అమిత్ షా గారి మీద చెప్పులేయించి, అన్ని చేసిన తర్వాత కూడా బీజేపీ మరి ఓ 2-3 సీట్ల కోసం ఇంత గడ్డి గరవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ లో ఎందుకుందో అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి, దయనీయమైన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ వరకు బీజేపీది మాత్రం దయనీయమైన పరిస్థితి.
అంటే రవిచంద్ర రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్ళుగా అధికారంలో ఉంది.
కేవలం బానిసత్వం కోసం ఒక రాజకీయ పార్టీ.
అక్కడ ప్రధాని మోదీ కానీ, అమిత్ షా కానీ, తర్వాత జేపీ నడ్డా లాంటి ఉద్దండ నేతలు ఉన్నారు. వాళ్ళకి తెలియదా పొత్తు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం ఏమీ తెలియకుండానే కేవలం రాష్ట్ర పార్టీ చెప్తే చేసేస్తారా? వాళ్ళు ఒక 400 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు, వాళ్ళు ఇండివిజువల్గా 350 సీట్లు టార్గెట్ పెట్టుకున్న నేపథ్యంలో వైస్ వర్సా అంటే అటు టీడీపీ, జనసేన భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాలని సిద్ధమయ్యాయి, భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళతో చేతులు కలపాలని సిద్ధమైంది. ఇలాంటప్పుడు భారతీయ జనతా పార్టీ అనాలోచితంగా ఉందని ఎలా అంటాం?
ఇక్కడ మీకు ఒకటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్, అనాలోచితంగా కాదు సార్, ఆదర్శవంతంగా ఉండాలి. 10 సంవత్సరాల నుంచి మన పరిపాలన దేశాన్ని చేస్తున్నాం, అనేక రాష్ట్రాల్లో అధికారాన్ని తెచ్చుకున్నాం. ఆంధ్రప్రదేశ్ లో మనం ఎందుకు ఒక ఇంచు కాదు కదా, ఒక సెంటీమీటర్ కాదు పెరగలేదు? దీనికి కారణం బీజేపీ నాయకుల్ని ఎదగనీయకుండా అడుగడుగునా అడ్డం పడుతూ ఒక అభినవ సైంధవుళ్లాగా ఏదైతే chandrababu నాయుడు గారు వాళ్ళ పార్టీని ఎదగనీయకుండా ఎప్పటికప్పుడు ఫీల్డింగ్ పెట్టాడో, ఇతని అనుయాయుల్ని బీజేపీలో చొప్పించాడో, తద్వారా బీజేపీని ఎదగకుండా కుదమట్టంగా బోన్సాయి మొక్కలాగా ఏదైతే చేసి పెట్టాడో దాని ఫలితమే. కానీ ముఖ్యంగా అంత పెద్ద నాయకులు మీరు చెప్పారు 3 పేర్లు, జేపీ నడ్డా గారు కానీ, అమిత్ షా గారు కానీ, సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, కొంచెమైనా రోషం రాలేదు, పౌరుషం రాలేదు, రాజకీయాల్లో ఏం వద్దనుకున్నారా? కొన్ని విధి విధానాలు కానీ, ఆయన చేసిన దుర్మార్గమైన పనులు కానీ, ఆరోపణలు కానీ అవన్నీ మర్చిపోయి కన్వీనియంట్ గా పొత్తు పెట్టుకున్నారంటే కాస్తైనా నవ్విపోతారని అనుకోలేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చాలా తక్కువగా అంచనా వేశారు సార్ సతీష్ గారు.
ఓకే.
ఒక్కటి మాత్రం చెప్తున్నాం సతీష్ గారు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విఘ్నులు, ఖచ్చితంగా సరైన వాత పెడతారు, మీరు చూస్తారు. మరీ ముఖ్యంగా జనసేన కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళతో పొత్తు ఎన్నికల కోసం పెట్టుకున్నాం. chandrababu నాయుడు గారు ఇందాక ఇచ్చిన బయటలో కూడా చెప్పారు, ఆయనట సంపదను సృష్టిస్తాడంట. ఆయన ఎవరు సంపదను సృష్టించమని చెప్పలేదండి.
ఓకే.
ప్రజలకు ఇవ్వాల్సిన సొమ్మును ప్రజలకే ఇవ్వాలి. ప్రజలకి నేరుగా సంపదను సృష్టించడం అంటే 4 పోర్ట్లు డెవలప్ చేస్తున్నాం, 10 ఫిషింగ్ హార్బర్లు డెవలప్ చేస్తున్నాం, 10 ఫిషింగ్ హార్బర్ల ద్వారా పెరిగే ఆక్వా సంపద అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందుబాటులోకి తెస్తున్నాం.
ఓకే.
దాంతోపాటు పోర్ట్ లెడ్ సిటీలను ఏర్పాటు చేయబోతున్నాం, సోలార్ ప్లాంట్లు లేకపోతే గ్రీన్ ఎనర్జీ ప్లాంట్లు ఎన్నో పెడుతున్నాం. అనేక రకాలుగా ప్రతి రైతుకి గిట్టుబాటు ధర చేయడంతో పాటు లిటరసీ రేట్ పెంచాలి. అసలు ఇల్లిటరేట్ అనే వాళ్ళు ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ లో అని ప్రత్యేకంగా పట్టుదలగా ఉన్నాం.
ఓకే. Ravichandra Reddy గారు.
అమ్మఒడి తెచ్చాం సార్.
ఓకే.
ఒకటి కాదు రెండు కాదు, మాకు చెప్పుకోవడానికి అనేక పథకాలు ఉన్నాయి, ఒక 100 కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే.
వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేక నీరు చెట్టు ఇంకుడు గుంటలు జన్మభూమి కమిటీలు తప్ప దుర్మార్గమైన 14 సంవత్సరాల పరిపాలన, ఒక రకంగా చెప్పాలంటే సైతాన పాలన
ఓకే. అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరేం చేశారో చెప్పుకొని ఓట్లు అడుగుతారు.
సార్. వాళ్ళ అధికారంలో 14 సంవత్సరాలు ఉన్నారు.
వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని వాళ్ళు చెప్పుకు వెళ్తారు.
14 సంవత్సరాల్లో చెప్పుకోవడానికి 4 కార్యక్రమాలు లేవు సార్.
ఎప్పుడైనా జరిగేది ఇదే కదా.
సతీష్ గారు, 14 సంవత్సరాలు పరిపాలించిన అతగాడికి చెప్పుకోవడానికి కనీసం 4 కార్యక్రమాలు లేక 4 పక్కల నుంచి ఎల్లో మీడియాని దండుగా చేసుకుని మమ్మల్ని తిట్టి ఓట్లు అడుగుతున్నారు.
ఓకే. ఓకే.
అతను అంతే, అతను బానిసైన పవన్ కళ్యాణ్ అంతే.
రైట్ రైట్, అది కూడా మాట్లాడదాం, దీపక్ రెడ్డి గారు,
బీజేపీ కొంతలో కొంత మేలు కానీ విధి విధానాలు.
2014లో ఇదే కూటమి చేతులు కలిపింది, సత్ఫలితాలు సాధించింది, సేమ్ అదే రిపీట్ కాబోతుంది. మళ్ళీ మేము ఎందుకు కలిసామంటే రాష్ట్రంలో పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి కలవాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము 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 అంటున్నారు సుహాసిని గారు.
First of all hats off to Suhasini Anand garu sir. ఎందుకంటే అబద్ధాలను అనర్గళంగా అర సెకండ్ కూడా గ్యాప్ లేకుండా ఏదైతే చెప్పారో, ముఖ్యంగా గతంలో 2014లో వీళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేసినప్పుడు 650 హామీలు ఇచ్చి మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేశాక 5 సంతకాలు పెడితే ఒక్క సంతకం కూడా అమలుకు నోచుకోకపోగా 650 హామీల్లో ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయని దుర్మార్గమైన సైతాను పాలన ఇచ్చింది chandrababu నాయుడు గారు. దాన్ని ఎండోర్స్ చేసిన నరేంద్ర మోడీ గారు రెస్పాన్సిబుల్ కాదా? ఏమైనా తప్పు చేస్తే ప్రశ్నిస్తా అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కిన పవన్ కళ్యాణ్ బాధ్యత లేదా? మళ్ళీ వీళ్ళు తిరిగి మాట్లాడతారు. ఆ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని పార్టీ ఆఫీస్ వెనకాల పాతి పెట్టారు. ఈసారి నిర్భయంగా ఖచ్చితంగా పార్టీ ఆఫీస్ ముందే పాతి పెట్టి దాని మీద ఒక తులసి మొక్క పెడతారు వీళ్ళు. సార్, వాళ్ళకి మేనిఫెస్టో అంటే నవ్వులాట. మేనిఫెస్టో అంటే ఒక హామీ పత్రం. ప్రజలకి దాన్ని ఇచ్చామంటే దాన్ని నెరవేర్చుకోవాలి. మేము ఇచ్చిన 129 హామీల్లో 128 సంపూర్ణంగా ఒక హామీని పాక్షికంగా అమలు చేసాం. కాదని నిరూపిస్తే నేను రాజకీయాలు వదిలేస్తా. I'm challenging. 129 హామీల్లో 128 హామీలు అమలు చేశాం. ఒక్క హామీ సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని ఖచ్చితంగా కూడా పాక్షికంగా అమలు చేశాం. ముఖ్యంగా ఆ రోజు 43,800 బెల్ట్ షాపులు లేకుండా చేశాం. 4,380 షాపుల్ని 2,534 కుదించాం.
ఓకే.
రేట్లు పెంచాం. ఖచ్చితంగా కూడా దాన్ని నియంత్రణకు తీసుకొచ్చాం. బలవంతంగా తాగించి ఇప్పుడు chandrababu నాయుడు గారు సభల్లో చెప్తున్నారు, మీకు చౌక రేట్లకి సరసంగా అయిన రేట్లకి మంచి బ్రాండ్లతో మద్యం సప్లై చేస్తా అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందా సార్? అంటే మధ్యాంధ్రప్రదేశ్ చేయాలనుకుంటున్నాడా? మేము హరితాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా నిర్మాణాత్మకంగా పారిశ్రామిక ఆంధ్రప్రదేశ్ గా తీసుకెళ్తున్నాం. పోర్ట్లు డెవలప్ చేస్తున్నాం, ఫిషింగ్ హార్బర్లు డెవలప్ చేస్తున్నాం, అనేక ఇండస్ట్రీలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు, IT park ఏదైతే వైజాగ్ లో మేము దీన్ని తీసుకొచ్చి వేగంగా అభివృద్ధి చేస్తున్నామో దాని మీద నిర్మాణాత్మకమైన ఫలితాలు తీసుకొస్తున్నాం. 3 రాజధానుల కాన్సెప్ట్ తో ముందుకెళ్తున్నాం. సార్, మేము చేసిన ఉద్దానం దగ్గర నుంచి, వంశధార ప్రాజెక్ట్ దగ్గర నుంచి, వెలుగోడు టన్నెల్స్ దగ్గర నుంచి, పోలవరంకి R&R package in time లో ఇచ్చుంటే పూర్తి అయిపోయిండేది. కానీ దానిలో chandrababu నాయుడు గారు చేసిన నిర్మాణాత్మకమైన తప్పులతో పాటు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. సార్, మీకు ఒకటి తెలుసో తెలీదో, మేము చేసినవి చెప్పుకుంటుంటే ఇందాక దీపక్ రెడ్డి గారు మాట్లాడుతూ మమ్మల్ని మళ్ళీ విమర్శించడానికి పూనుకున్నాడు. కానీ వాళ్ళకి చెప్పుకోవడానికి ఏమున్నాయి సార్? వాళ్ళ కర్మ కాకపోతే చూడండి, వాళ్ళకి మమ్మల్ని విమర్శించడం తప్ప మమ్మల్ని విమర్శించి మాకు ఓటేయమని అడుగుతారు సార్ వాళ్ళు.
ఓకే.
అంతేగాని వాళ్ళు ఏం చేయలేరు. చేయగలరా అంటే చెయ్యలేరు, చెయ్యరు, మోసం మాత్రమే చేస్తారు.
అంటే ఆల్రెడీ వాళ్ళు సూపర్ 6 అని ఒక 6 హామీలు, సూపర్ 6 అని ఒక 6 హామీలని ప్రస్తావించారు.
Sir sir సూపర్ 6, super 6 sir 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 ఒక ఆయన సూపర్ 6 సార్ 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 ఒక ఆయన సూపర్ 6, ఒక ఆయన ఏమో షణ్ముఖ వ్యూహం, ఆఖరికేమో బౌండరీకే బాహర్.
త్వరలో జనసేన, టీడీపీ, BJP ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాం, మేము ఏం చెప్పాలో ఏం చేయాలో చెప్తా ఉంటున్నారు. Okay.
ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎలక్షన్ అయిపోయాగానే రాజకీయాల నుంచి బౌండరీకే బాహర్ పోతారు వాళ్ళు.
Okay. Okay.
ఖచ్చితంగా కూడా చెప్తున్నాం, వాళ్ళ దగ్గర విధానం లేదు.
Okay. Okay.
ఖచ్చితంగా నిదానంగా కాదు, వెంటనే మోసం చేసే ప్రక్రియ తప్ప. వాళ్ళు ఏదైనా చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కంటే మోసం మాత్రమే చేస్తారు.
Ravichandra Reddy గారు. ఓకే. రైట్ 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 ఖచ్చితంగా అది మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం.
ఇంకేదైనా అంటే వెన్నుపోటు పొడుస్తారు. వాళ్ళు ప్రజలకి పనికొచ్చే రాజకీయ నాయకులు కాదు సార్.
వాలంటీర్లు ఓకే
మేము చేసినవి చెప్పుకుంటాం. వాళ్ళు నీరు చెట్టు, ఇంకుడు గుంటలు, జన్మభూమి కమిటీలు లాంటి నకిలీ పథకాలు జనాన్ని పీడించుకొని దోపిడీ చేసిన ప్రభుత్వం, హామీలు అమలు చేయని ప్రభుత్వం, మేనిఫెస్టోని పాతిపెట్టిన ప్రభుత్వం.
okay
మేము అమలు చేసిన ప్రభుత్వం sir, మేము మంచి చేసిన ప్రభుత్వం సార్.
okay okay right right, దానిపైన కూడా మనం మాట్లాడదాం, అలాగే వాలంటీర్లకు సంబంధించి ఈరోజు chandrababu నాయుడు కొన్ని కామెంట్స్ చేశారు.
ప్రజల ముంగిట్లోకి పరిపాలన తెచ్చాం. వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి ప్రతి కార్యక్రమాన్ని తీసుకెళ్ళాం.
ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు, ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు.
ప్రభుత్వం ప్రజలకు నేరుగా పనిచేసింది. యూటర్న్ బాబు అని ఊరికే అనలేదు సార్. డబుల్ స్టాండర్డ్స్, రెండు వేళ్లు చూపించడం, రెండు కళ్ళ సిద్ధాంతం, డబుల్ స్టేట్మెంట్స్ ఇవ్వడంలో వాళ్ళకి వాళ్లే సాటి. ముఖ్యంగా వాలంటీర్ల వ్యవస్థను నిర్మూలించి జన్మభూమి కమిటీలు తెస్తా అని చెప్పమనండి దమ్ముంటే తరిమి కొడతారు. ఊళ్ళలో ప్రచారాలకు కూడా పోలేదు వీళ్ళు. ముఖ్యంగా వాళ్ళు ఏడిపించిన తీరు, పీడించుకొని ఏదైతే జనాల్ని ఏడిపించేశారో, ముఖ్యంగా వాళ్ళని పీడించుకు తిన్నారో, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అనేక రకాలుగా వాడుకున్నారో, ముఖ్యంగా అలాంటి వ్యవస్థ వస్తుందేమో అని చాలా మంది భయపడుతున్నారు. మేము వాలంటీర్లు తెచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ప్రజలకు మమేకం అయిపోయి దగ్గరికి వెళ్ళిపోతుంది, ప్రభుత్వ పరిపాలన ప్రతి ఇంటికి గడప గడపకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇక మనకేం మిగిలింది చేయడానికి, నేరుగా పారదర్శకంగా అన్ని జరిగిపోతున్నాయి, మనల్ని ఎవరు లెక్క చేస్తారు? ఈ విధంగా పేదవాడు అప్లిఫ్ట్ అయితే మనం ఏమైపోవాలని ఏడుపుతో అనేక రకమైన ఆరోపణలు చేశారు. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిన్నటికి నిన్న బొజ్జల సుధీర్ రెడ్డి కాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి దుర్మార్గమైన ఆరోపణలు చేస్తే వాటిని ఖండించలేదు సరికదా. ఈ రోజు మనం బెదిరించో లేకపోతే వాళ్ళని విమర్శిస్తే బ్యాక్ ఫైర్ అవుతా ఉంది కాబట్టి వాళ్ళకి తాయిలాలు ఇస్తాం, లేకపోతే ఇల్లు కట్టిస్తాం, ఆస్తులు పంచిస్తాం, బెంచ్ కారు కొనిస్తాం, లేకపోతే జీతాలు పెంచుతాం అని నమ్మపలుకుదాం. మనకు అబద్ధాలు చెప్పడం కొత్త ఏం కాదు, హామీలన్నీ మనం ఇచ్చేవన్నీ కూడా ఉత్తుత్తివే కదా. మనం చెప్తే నమ్మినట్టు ఉండాలా, కానీ చచ్చినా చేసినట్టు మాత్రం ట్రాక్ రికార్డులు ఎక్కడ ఉండకూడదు అనేది chandrababu నాయుడు సిద్ధాంతం. ముఖ్యంగా కాసేపు వాలంటీర్లు మార్చనంటాడు, కాసేపు సాధికార గృహ సారథులను తీసుకొస్తా అంటాడు, కాసేపు జన్మభూమి కమిటీల మీదే ఆయనకు మక్కువ ఎక్కువ అని చెప్పి చెప్తాడు.
రవిచంద్ర రెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి గారు, సుధీర్ బొజ్జల సుధీర్ నాకు వీడియో పెట్టినాడు.
కానీ సంచులు మోసే ఉద్యోగాన్ని విమర్శిస్తాడు. ఇతను గాని ఇతని బానిస పవన్ కళ్యాణ్ గాని మరీ
ఓకే
ఒరిజినల్ వీడియో, మీరు చేసిన మార్ఫింగ్ వీడియో రెండు పెట్టాయండి.
దుర్మార్గంగా ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడారో, వాలంటీర్ల ద్వారా
అక్కడ కూడా
ఓకే
కోవిడ్ రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజల్ని
మన చెయ్య ఉందండి, మన పార్టీ చెయ్య
రవిచంద్ర రెడ్డి గారు.
ఆదుకున్న
ఉంది.